ఈరోజు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇందూరు, నిజామాబాద్, సారంగాపూర్ సురభి గోశాల వద్ద అటవీ ప్రాంతంలో గుట్టపైన హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. పూజలకు నోచుకోకుండా పడుకోబెట్టి ఉన్న 8 అడుగుల భారీ హనుమంతుని విగ్రహాన్ని ఇటీవలే కొందరు గుర్తించారు. సారంగాపూర్ గ్రామ పెద్దలు, వివేకానంద యూత్, హైందవ సంఘాలు కలిసి ఈరోజు విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. శ్రీ సంకట మోచన బాలవీర హనుమాన్ మందిర్గా నామకరణం చేసి 600 మంది భక్తులకు అన్న ప్రసాదం చేశారు. కార్యక్రమంలో స్వామి వివేకానంద యూత్ సభ్యులు సాయిరాం, పల్లపు అంజీ, మహేష్, నాగరాజు, రాజు, గ్రామ పెద్దలు శ్రీనివాస్ గౌడ్, నాగేష్, రవి, మోహన్, శ్రీను, నాగరాజు, గో సేవకులు దాత్రిక రమేష్, రాంప్రసాద్ చటర్జీ, వెంకటరాములు, నీకేష్, ఇందూరు సురేష్, వినయ్ కుమార్, మహేష్, సాయి, గణేష్, సాయారం, సాయి తేజ, దాత్రిక బాలు తదితరులు పాల్గొన్నారు.